Hello everyone, welcome to my YouTube channel Examydosti. ఈ వీడియోలో ఆధునిక తెలంగాణ చరిత్ర నుండి తెలంగాణ సాయుధ పోరాటం ప్రీవియస్ బిట్స్ని చూద్దాం. మొదటిది, హైదరాబాద్ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ ఏ సంవత్సరంలో బహిష్కరించబడినది? Nineteen forty six. History of Telangana armed struggle, Telangana సాయుధ పోరాట చరిత్రను రచించినదెవరు? దేవులపల్లి రామానుజరావు. మ్యాగ్జిమ్ గోర్కీ రచ రచించిన మదర్ను తెలుగులోకి అనువదించిందెవరు? కె లింగరాజు. హైదరాబాద్ స్టేట్లో కామ్రేడ్స్ అసోసియేషన్ను నెలకొల్పిన సంవత్సరం నైన్టీన్ థర్టీ నైన్. కంకిపాడులో నైన్టీన్ థర్టీ నైన్లో రాజకీయ పాఠశాలను ఏర్పాటు చేసినది ఎన్జి రంగా. తెలంగాణ సాయుధ పోరాటం జరిగిన కాలం nineteen forty six to nineteen fifty one. Telangana సాయుధ పోరాటంపై వ్రాతపూర్వక ఆధారాన్ని ప్రధానంగా అందించిన వారు పుచ్చలపల్లి సుందరయ్య. భారత కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ సాయుధ పోరాటాన్ని విరమించే సమయంలో ఈ క్రింది వారితో ఎవరు Communist Party of Soviet Union general సెక్రటరీగా ఉన్నారు? జోసెఫ్ స్టాలిన్. ఈ క్రింది వానిలో ఏ లంబాడ నాయకుడు తెలంగాణ సాయుధ పోరాట కాలంలో విసునూరు దొర విసునూరు దొరకు వ్యతిరేకంగా పోరాటం చేసినాడు? జాటోతు దాసు నాయక్. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం నాటి తొలి అమరుడు ఎవరు? దొడ్డి కొమరయ్య. విన్నూరు దేశ్ముఖ్కు వ్యతిరేకంగా పోరాడిన షేక్ బందగి స్వగ్రామం ఏది? కామారెడ్డిగూడెం. చాకలి ఐలమ్మ ఏ భూస్వామిపై తిరుగుబాటు చేసింది? విసునూరు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట నేపథ్యంలో దాశరథి రంగాచార్య రచించిన నవల జనపదం. మా భూమి సినిమాలో పల్లెటూరు పిల్లగాడ అనే పాటను పాడిన నేపథ్య గాయని సంధ్య. తెలంగాణ ప్రథమ నవల ప్రజల మనిషి రాసింది ఎవరు? వట్టికోట అల్వార్ స్వామి. తెలంగాణ సాయుధ పోరాట సమయంలో పల్లెటూరి పిల్లగాడ పనులుగాసే మొనగాడ అనే ప్రముఖ పాటను ఎవరు రాశారు? సుద్దల హనుమంతు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు ఆరుట్ల కమలాదేవిని గౌరవ డాక్టరేట్తో సత్కరించిన విశ్వవిద్యాలయం ఏది? కాకతీయ విశ్వవిద్యాలయం. ఆంధ్ర మహాసభ కార్యక కార్యకలాపాల్లో మరియు తెలంగాణ రైతాంగ ఉద్యమంలో ముఖ్య భూమిక వహించిన వ్యక్తి రావి నారాయణ రెడ్డి. ప్రముఖ నాటకం మా భూమి దేనితో సంబంధం కలిగి ఉంది? తెలంగాణ సాయుధ పోరాటం.
ప్రఖ్యాత చిత్రం మా భూమిలో పల్లెటూరు పిల్లగాడ పసులుగాసే మొనగాడ అనే గీతాన్ని రచించింది ఎవరు? సుద్దాల హనుమంతు. ప్రజల మనిషి, గంగు ఎవరి రచనలు? వట్టికోట ఆళ్వారు స్వామి. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఏ సంవత్సరంలో విరమించబడింది? నైన్టీన్ ఫిఫ్టీ వన్లో. ప్రఖ్యాత బండెనక బండి కట్టి పాటలో నిజాం ఎవరిని మించిపోయాడని రచయిత యాదగిరి రాస్తాడు? నాజీలు. విసునూరు దేశ్ముఖ్ దురాగతాలను ఎదిరించిన బల్లమ్మ ఏ గ్రామానికి చెందిన వీరనారి? పాలకుర్తి. వీర తెలంగాణ నా అనుభవాలు జ్ఞాపకాలు అను గ్రంథ రచయిత ఎవరు? రావి నారాయణ రెడ్డి. తెలంగాణ సాయుధ పోరాటం నాటి ధర్మాపురం గ్రామ లంబాడ అమరుడు ఎవరు? జాటోతు దాసు నాయక్. తెలంగాణ రైతుల సమస్యలను చిత్రీకరించిన కాపుబిడ్డ రచయిత ఎవరు? గంగుల సాయిరెడ్డి. జతపరచుట. తిరుమల రామచంద్ర హంపి నుండి హరప్ప దాకా, కంచర్ల గోపన్న దాశరథి శతకం, రావి నారాయణ రెడ్డి వీర తెలంగాణ నా అనుభవాలు, గోన బుద్ధారెడ్డి రంగనాథ రామాయణం.